మనకి సిపిఎం నాయకులు మహేంద్ర గారు ఉన్నారు. మహేంద్ర గారు నమస్తే.
నమస్తే అండి.
మహేంద్ర గారు, ఏంటి హైడ్రానేమో ఒక పక్క పేదలు అవ్వచ్చు, లేకపోతే మధ్యతరగతి వాళ్ళ జోలికి వెళ్ళట్లేదు, మా టార్గెట్ మొత్తం కూడా బడా బాబులే అని చెప్పి చెప్తుంది. మరో పక్క అనుమతులు లేకుండా ఏవైతే బఫర్ జోన్లు అవ్వచ్చు, లేకపోతే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి భవనాలనే కొంతమంది బిల్డర్లు అయితే మాత్రం తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి అక్కడ ఆ బిల్డింగ్లు కడుతున్నారు, వాళ్ళనే మేము టార్గెట్ అని చెప్పారు. రెండు నెలల క్రితం ఈ hydra అయితే మాత్రం సంస్థ ఉంది. చాలామంది ఒక పక్క ఎన్కన్వెన్షన్ అవ్వచ్చు, ఇట్లాంటి కూల్చినప్పుడు చాలామంది హర్షం వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు పేదల పేదలకి వెళ్ళిన తర్వాత పేదల గుడిసెలకు కావచ్చు, వాళ్ళ నివాస స్థలాలపై కూల్స్తున్నప్పుడు మాత్రం ఇప్పుడు అందరూ కూడా ఇదే రాజకీయ అంశంగా తయారైంది. ఏంటి, ఏ విధంగా చూడొచ్చు అంటారు మహేంద్ర గారు?
నమస్కారం అండి.
నమస్తే.
ఏదైతే hydra మూసీ సుందరీకరణ పేరు చెప్పి సామాన్య ప్రజలపైన దాడి చేస్తా ఉన్నదో, ఈ ప్రాజెక్టు ఇప్పుడు వచ్చింది మూసీ పరివాహక ప్రాంతాలు మూసీని కూడా సుందరీకరణ చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం అనుకుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. గత ప్రభుత్వము పదమూడు వేల మందికి ప్రత్యామ్నాయం చూపిస్తామని చెప్పి గత ప్రభుత్వం చెప్పింది. మూసీ సుందరీకరణ అంటే గతంలో హైవేలు, ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతామని చెప్పేసి, అట్లాగే పార్కులు ఏర్పాటు చేస్తామని చెప్పింది. ఈ ప్రభుత్వం వచ్చి రెండు పక్కల పార్కులతో పాటు రోడ్లతో పాటు మూసీలో స్టింబర్లు పోయే విధంగా కూడా చేస్తాము.
కరణ
లండన్ పోయొచ్చి అట్లాగే గుజరాత్ పోయొచ్చి ముఖ్యమంత్రి గారు అక్కడ ఉన్న ప్రాంతాలు మొత్తం సందర్శించొచ్చాడు. మంచిదే, మూసీ అభివృద్ధి జరగాలని మేము కోరుకుంటున్నాం. మూసీ అభివృద్ధి జరిగితే ఇక్కడ పేద ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, మంచిగా ఆరోగ్యాలు కూడా బాగుపడడానికి ఉంటుంది. కానీ ఆ పేరు చెప్పి మూసీ ఎంత ఉందో దానికంటే ఈ మూసీ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది? మన అనంతగిరి కొండల నుండి స్టార్ట్ అవుతుంది. అక్కడ నుండి నల్లగొండ వరకు, సూర్యాపేట వరకు పోతా ఉంది. ఇంతవరకు కూడా వాటరు పెద్దగా వచ్చేది లేదు. ఈ తొమ్మిది పది నెలల పాటు మామూలు వాటర్ రోజుకు ఇరవై ఎంఎల్టీ వాటర్ పోతా ఉంది.
కానీ మహేంద్ర గారు మహేంద్ర గారు మహేంద్ర గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు పార్టీలన్నీ కూడా పార్టీలన్నీ కూడా మొట్టమొదటిగా చెప్పేది ఏంటంటే పేదల పక్షాన ఉంటాం, పేదలకే మాది అండగా ఉంటుందని చెప్పి చెప్తుంటారు.
హైదరాబాద్ ఎట్లా పోతుంది హైదరాబాద్ లైవ్లో
తర్వాత గతంలో కూడా హుస్సేన్ సాగర్ ప్రక్షాళన అని చెప్పేసి గత ప్రభుత్వం కూడా చేసింది, దాన్ని మాత్రం అక్కడ వదిలేయటం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం మూసీ అనేది ఎంతవరకు కరెక్టు? ఒక పక్క వాళ్ళకి ఐదు వందల కోట్ల రూపాయలు అయితే మాత్రం మూసీ ప్రక్షాళన కోసం, మూసీ నది దాన్ని ఆ ప్రక్షాళన కోసం అయితే మాత్రం కేటాయించామని ప్రభుత్వం చెబుతుంది. మరోపక్క బీఆర్ఎస్ దీన్ని ఒక రాజకీయ అంశంగా వాళ్ళకి అండగా మేము ఉంటామని చెప్పేసి చెప్తుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఇది రాజకీయ అంశంగా చూడాలా, లేకపోతే ఏంటి? ప్రభుత్వం ఈ విధంగా చర్యలకు ఉపక్రమించడానికి గల కారణాలు ఏంటి?
ఇది రాజకీయాలకు అతీతంగా రాజకీయాల చూడొచ్చు చూడొద్దు సార్ ఇది. దాంతోపాటు ఈ ప్రజల కోసం పోరాటం చేయడానికి అన్ని పార్టీలు రావాలని మేము కూడా కోరుకుంటా ఉన్నాం. కానీ దీన్ని రాజకీయంగా వాడుకు తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది రాజకీయంగా దాన్ని ఉపయోగించుకోవద్దు. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం మీద అన్యాయం చేస్తుందో సామాజిక సామాజిక ప్రజల్ని, అట్లా గుడిసెల్లో ఉన్న వారిని, పేదవాళ్ళందరూ కూడా అనేక సంవత్సరాలుగా ఈ మూసి పరివాహక ప్రాంతాల్లో ఉన్నారు. ఇప్పుడు వెంకటేష్ చెప్పినట్టుగా అనేక మంది ఈ మూసి పక్కన ప్రైవేట్ ల్యాండ్లు ఉన్నవన్నీ పట్టా ల్యాండ్లు కొన్ని వంద కొన్ని వందల సంవత్సరాలుగా వాళ్ళ ప్రైవేట్ ల్యాండ్గా వస్తూ ఉంది రికార్డులో.
రైట్
ఇప్పుడు మన స్వతంత్రం వచ్చినప్పటికి కూడా ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని అంత నివాసం ఉంటా ఉన్నారు. కానీ దీన్ని కొంత రాజకీయంగా చూస్తున్నారు, రాజకీయంగా చూడొద్దండి. దీంతో ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. సుమారు పదమూడు వేల మందిని నిర్దాక్షిణ్యంగా ఎత్తేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాళ్ళకు మరో ఉపాధి లేదు. గ్రామాలు వదిలి గ్రామాలు వదిలిపెట్టేసి హైదరాబాద్ ఉపాధి కోసం వచ్చారు. మళ్ళీ గ్రామాలకు పంపిస్తానంటే ఎట్లా? హైదరాబాద్ సిటీ అవతలకు తీసుకెళ్లి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే అక్కడ ఇప్పుడు పోయిన వాళ్ళకు గత ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ లో ఆ నివాసం ఉంటే అక్కడ ఎవరు అక్కడ తాళాలు వేసి వచ్చి మళ్ళీ హైదరాబాద్ లో కిరాయి
రైట్
సార్ నా సార్ నాది ఒక విన్నపం సార్, ఇప్పుడు
తిప్పుతారు. కాబట్టి హైదరాబాద్ లో
ఒక్క నిమిషం
డబల్ బెడ్రూమ్ ఇస్తారు
ఈ ప్రాంతంలో మూసి పరివాహక ప్రాంతం ఏదైతే
ఒక్క నిమిషం వెంకటేష్ గారు వెంకటేష్ గారు ఒక్క
సార్.
ఉందో ఉన్న మూసి సరిపోతుంది.
నిమిషం ఒక్క నిమిషం.
ఆ పక్క ఈ పక్క రెండు పక్కల పెద్ద వాల్ నిర్మాణం చేపట్టి వరదలు వచ్చినప్పుడు దాంట్లో పోటాడుకుంటుంది. అయితే హైదరాబాద్ లో పెద్ద వరదలు ఎప్పుడు రెండు రెండు సార్లు వరదలు వచ్చినాయి. అప్పుడు ఏ ప్రజలకు ఎక్కడ ఎటువంటి నష్టం జరగలేదు. కాబట్టి మేము చెప్తా ఉన్నాం, ఇప్పుడు ఉన్న మూసి ఏదైతుందో అది సరిపోతుంది, దాన్నే అభివృద్ధి చేయండి అని చెప్తా ఉన్నాము. దీన్ని రాజకీయంగా ఈ పోరాటాలు ప్రజల కోసం రావాలి తప్ప తన వ్యక్తిగత కోసం ఉపయోగించడానికి కాదని చెప్పి మేము రాజకీయ పార్టీలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రైట్.